సత్తన్నా నమస్తే, బాగున్నావా?
నమస్తే అన్న, నువ్వు బాగున్నావా?
నేను మీ కొమరయ్యని, మీ బాధలు ముచ్చట్లు తెలుసుకుందామని వచ్చిన.
ఆహా, మంచిగున్నారా?
ఏం సంగతి? ఎండ కాసింది, నడెండ అయింది, ఎండలో ఇంకా పొలం వాళ్ళు ఉన్నవేమే.
ఏం చేద్దాము, పొట్టకు ఏది గిట్టలేదు, తిందామంటే తిండి లేదు. ఇప్పుడు ఏమున్నా గింతే ఉన్నది.
ఎందుకే ప్రభుత్వం మంచి మంచి పథకాలు ఇస్తుంది కదనే.
ఇంకా అమ్మలకు రాలేదు కదా. 6 గ్యారంటీలు అన్నారు, ఒక బస్సు ఫ్రీ అయింది. ఇక తర్వాత ఇక నిన్న మొన్న కరెంటు ఒకటి ఉచితం, ఏది 200 యూనిట్లకు తక్కువగానే ఉచితం అంటుర్రు.
అవును.
అది ఇంకా అమలుకు రాలేదు. రేషన్ కార్డులు ఇస్తామని నిన్న మొన్న ఒకటి దరఖాస్తులు పెట్టుకోమన్నారు, అందరం పెట్టుకున్నాం.
పెట్టిర్రా అందరూ ఇలా?
అవి ఇంకెనకకు మళ్ళీ రాలేదు. రేషన్ కార్డు కొత్తలకు నా కొడుకు కూడా రాలేదు. ఇప్పుడు ఎన్ని 10
వాళ్ళకు కూడా ఇవ్వాల, 10 ఏళ్ళ కింద 20 ఏళ్ళ కింద పెళ్ళిళ్ళు నాకు బియ్యం కార్డులు ఇవ్వాలా మళ్ళీ ఎట్టా అని
నా కొడుకు ఇద్దరు కొడుకు, ఇద్దరు తండ్రి నా చిన్న కొడుకు ఏరువాడి 7-8 ఏండ్లు కార్డు లేదు, నా దాంట్లోనే ఉన్నాడు.
ఏరు పడ్డరా? వాళ్ళ కార్డు ఇవ్వలే ఇంకా.
ఏం చేయాలి ఇక వాని రమ్మంటే ఇక మా కోడలి పేరు మీద లేనే లేదు. ఇయ్యమంటే కార్డు ఇప్పుడు లేవు అన్నారు. ఏమో రేవంత్ సర్కార్ నిన్న మొన్న మరి రేషన్ కార్డు ఇస్తామని చెప్తున్నారు. వచ్చినంటే సరిపాయే. రెండోటి ఇల్లు లేనోనికి ఇల్లు అన్నారు, ఆ ఇల్లు కూడా ఇస్తామంటుర్రు. మరి ఆ ఇల్లు ఎట్లా ఇస్తారు? అవి కూడా తెల్ల కార్డు ఉన్నోళ్ళకే అంటుర్రు. ఓడు గవర్నమెంట్ జాబ్ ఉంటే వానికి తెల్ల కార్డు లేదంటుర్రు.
అవును.
ఏది కేసీఆర్ అంటేనే అన్నాడు. ఇక రేవంత్ అయితే అనలే వాస్తవానికి. ఆయన 2 లక్షల రుణమాఫీ అన్నాడు.
అవును, ఇది ఒకటి.
మరి ఇది ఎప్పుడు అవుతుందో ఇక ఇవన్నీ అటాకలు మరి ఎన్ని రోజులు అవుతుందో. కానీ కేసీఆర్ చేసినట్టే ఇంటికో ఉద్యోగం అన్నాడు, 3 ఎకరాల భూమి అన్నాడు, అల్లునికి ఒక ఇల్లు అన్నాడు, ఓ కుక్క కోటి అన్నాడు.
అవును. అవును.
అవి కూడా రాలేదు.
అటే
ఎమ్మెల్యేలు ఏం చేసారంటే అయ్యకు ముసలమ్మకు ముసలేకు ఇద్దరికి పింఛన్లు అన్నాడు పోయిన 5 ఏళ్ళ కింద.
అన్నారు.
ముసలయ్యకు లేదు, ముసలమ్మకు లేదు.
వచ్చినాయి కూడా కొన్ని పీకినాయి.
కొన్ని వీకేసినాయి. రాజశేఖర రెడ్డి ఉండగా ఆయన ఆకుపోకని ఇచ్చిండు, అదే అమల్లో ఉన్నది.
అవును.
వాస్తవాన్ని చెప్పాలంటే ఏది రాజశేఖర రెడ్డి కరెక్టు, ఎన్టీ రామారావు రాజశేఖర రెడ్డి.
ఆరోగ్యశ్రీ పెట్టిండు, బువ్వ రూపాయి పిల్ల జైల్లో లేనివాడు కూడా హాస్పిటల్కి పోయిండు, ఆపరేషన్లకే పోయిండు, కాలు ఇరిగినా పోయిండు, కాళ్ళు పోయినా పోయిండు, మంచిగానే చేసిండు రాజశేఖర రెడ్డి పాపం దేవుడే.
ఆ కార్డు మీద కొంతమంది, మేము కూడా కొంతమంది దవాఖానకు పోయి మంచిగా షరీక్ అయినాయి. మా భార్య కూడా కొన్ని అప్పుడు కొన్ని సచ్చేది బతికింది, ఆయన పుణ్యానికి కొంత బతికింది. ఆయన పుణ్యాన్ని కూడా నా కొడుకు ఒక ఆయన కొలువు అయ్యిండు రాజశేఖర రెడ్డి పుణ్యాన్ని
రాజశేఖర రెడ్డి ప్రభుత్వం వల్ల. అదే తిని తినలేదు అనొద్దు, ఒక లబ్ధి పొందినప్పుడు.
అనవద్దు. ఇక ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వం వచ్చిన సంగతి మాకైతే ఒక్క రైతు బంధు మాత్రం అది ఓకే, పర్వాలేదు.
అవును.
మేము ఆయనను అడగలేదు, ఆయన ఇచ్చిండు, తింటున్నాం. వాస్తవానికి ఆ రైతు బంధు అయితే ఒప్పుకోవచ్చు, పర్వాలే, అట్లుండాలి.
ఇక తెలంగాణ తెలంగాణ అంటారు, తెలంగాణ తెచ్చిన అంటుండ్రు. కానీ తెలంగాణ ఇక తెచ్చినా కానీ సోనియా గాంధీ ఇచ్చింది తెచ్చిండు.
అవును అవును, ఏం కాదు, నలుగురం పడితేనే అవుతుంది.
ఒక్కడి నుంచి ఏది కాదు, ఎంతోమంది మొత్తుకుంటేనే అవుతుంది అవుతుంది కదా. మళ్ళీ Congress కి నేను మద్దతు ఇస్తాను అప్పుడు మళ్ళీ ధుట్టు మన్నాడు.
అవును,
ఇది పద్ధతి కూడా మంచిది, మాట తప్పకూడదు.
మాట తప్పిండు.
తర్వాత ఏం చేయాలంటే ఇక చేస్తాడేమో, ఇక చేస్తాను. మళ్ళీ మొన్న పోయినసారి ఎలక్షన్లో ఇప్పుడు వస్తే చేస్తా అన్నాడు.
అవును.
సరే చేస్తాడు కదా అనుకున్నాం. ఇండ్లు లేనోనికి ఇండ్లు, కార్డు లేనోనికి కార్డు, ఈ గవర్నమెంట్ జాబ్ ఉన్న వాళ్ళకు తల్లిదండ్రులకు సున్నా కొట్టేసిండు. అప్పుడు మళ్ళీ ఏం చేశారు, ఇస్తామన్నారు ఎమ్మెల్యేలు వీళ్ళంతా మేము ఇప్పిస్తామన్నారు. మొన్న దాకా నేను పింఛన్కి అప్లై చేస్తే మొన్న దాకా కూడా రాలేదు. ఇక నాకు చెల్లెనికలు అయిపోయినాయి, 60 ఏళ్ళు దాటి 65 ఏళ్ళకి వచ్చేసిన. ఇక మానుకున్నా. ఇక ఏమో చూద్దాం ఈ Congress ప్రభుత్వం ఏమి ఇస్తుంది, ఏం కారణం, ఇక ఇచ్చారంటే పుణ్యమే, ఇవ్వకపోతే ఏమీ లేదు
అంతే. ఆయన పాలు పోసినా ఆయనదే భారం, నీళ్ళు పోసినా ఆయనదే భారం. మనం కూలినాలు చేసుకొని బత్తోళ్ళం, పొద్దున్న లేస్తే పొలం వల్ల రావాలి.
అనేదే భారం. ఇక ఏమో ఇక కాలు చేతులు లెక్క లేవకుండా అటాకాలు ఏమున్నది, మోకాళ్ళ నొప్పులు మోషల నొప్పులు లేవకుండా అవుతున్నాం.
అవును, ఎవరిస్తారు?
ఎవరిని అంటే ఎవరు ఇస్తారు ఇప్పుడు అని పిరమే.
అవును,
నువ్వెట్లా పడతాడో నువ్వెట్లా పడతావు, ఒక్కరు చేసుకొని ఒక్కరికి బతికేదే కష్టం ఉంది.
కష్టంగా ఉంది.
అలా నిన్న మొన్న ఏంటిది ఇవి డ్వాక్రా మహిళా గ్రూపు, అప్పు తీసుకో అప్పు తీసుకో అంటారు, అప్పు తీసుకుంటారు.
తీసుకుంటారు. ఓ జగడం, అదో జగడం పీకులాట
నెలనాడు వడ్డీ కట్టాలి, అసలు కట్టాలి. మళ్ళీ నెలలో 4 రోజులు పని దొరుకుతుంది, వాళ్ళకు దొరకదు.
దొరకదు.
ఇక పని దొరకనాడు ముఖం మార్చుడు, దొరికినాడు ఏదో ఇంత ఇంటికైనా అయింది అంటారు.
మార్చుడు.
ఇక ఏం చేస్తాం, ఇక అది ఇది ఇక ఉన్నోనికి ఏమో ఏం లేదు. ఉన్నోడు మనసు కట్టలు కూడా సంపాదించుకుంటాడు, తినదిక్కు లేకుండా. ఇంకా పని మాటే విజిలెన్స్లు వస్తే పారేసుకుంటూ వెళ్ళిపోతారు.
అంతే.
ఇక మాసం ఉంటే ఏమైనా కానీ ఎండకు బగ్గికి ఆడ ఈడ అంతకే ఉన్నది.
లెక్కాడితే కానీ డొక్కాడని పేద బతుకులు.
రెండోటి ఈ ప్రభుత్వం కూడా వచ్చింది కానీ వీళ్ళు ఒకపారి అమ్మాయిలో కానీ చాలా అన్నారు. కానీ బరువు ఎక్కువ మోసుకుంటే కూడా ఎవరికైనా ఇంటి సంసారం ఎంతో బరువు మోస్తున్నామో ఎత్తుకుంటే మెడలు పోతాయి.
అది మనం మొయ్యలేని బరువు ఎత్తుకోవద్దు, మేడలు పోతాయి.
6 గ్యారంటీలు అన్నారు, 6 గ్యారంటీలు 90 రోజులు అన్నారు. వాస్తవానికి కేసీఆర్ అప్పు చేసిపోయిండండి.
అవును, పోయిండండ్రి,
మరి ఆ అప్పు ఏరేది తినడు, ఈయన ఇచ్చేది తినడు, అది అంటే రకాల 3 నెలలు రానే వచ్చినాయి.
వచ్చినాయి
ఇక ఇప్పటికైతే 2 అయితే అమ్మాయిలకు వచ్చినట్టు కొడుతున్నాయి.
రెండు అయితే చేసిర్లే. ఇప్పుడు ఫ్రీ బస్ వచ్చింది, ఇప్పుడు కరెంట్ అది బిల్లు అన్నాడు, మరి అది కూడా నిన్న మన ఫోటోలు దించుతురేమో కానీ.
పిరిబాస్ వచ్చింది, ఇక అది ఇంకా రాలేదు. ఇక గదైతే ఒకటి అమ్మాయిలకు డబ్బుకుని ఇచ్చేసిండు. ఇక ఇప్పుడు అన్నీ ఇంకా బియ్యము అవి ఇంకా రాలేదు, అన్నీ రెడీ చేసి పెట్టిండు, రాసుకున్నారు, దరఖాస్తులు తీసుకున్నారు. ఇక ఇప్పుడు నాకు పింఛను ఇస్తారో ఇయ్యరో అది కూడా చూడాలి. వీడికి 65 ఏండ్లు ఇస్తా ఉన్నా, కేసీఆర్ వచ్చిన అవసరాన్ని ఇస్తా ఉన్నా. ఇప్పటిదాకా ఎన్ని అయినాయి ఆడ మా గ్రామ పంచాయతీలో 4-5 మడతలు ఉన్నాయి. ఎండి ఆఫీసులకు పోతే ఆడ 4-5 ఉన్నాయి.
మా మీ అప్లికేషన్ ఫామ్ ఉంటాం
ఏమయ్యా గిట్లా అంటే కార్యదర్శి ఇస్తే నేను తీసుకుపోయి ఇస్తా, ఆ ఎమ్మెల్యే చెప్తే చెప్తా, నేనేం చేస్తూ అంటారు.
అంతే. నేనేం చేయను, దేవుడు వరం ఇయ్యని నేనేం చేయను అంటుండు.
తిరిగి తిరిగి సపోర్ట్ ఊరుకున్నా. ఇక నా కొడుకులే నాకింత బుక్కెడు పెడతారు, నా పెద్ద కొడుకు నా చిన్న కొడుకు, ఇక నా కొడుకులు కూడా నన్ను చూస్తారు. ఇక వాళ్ళతోనే తింటున్నా సపోర్ట్ ఉంటున్నా, ఇక అటు ఇటు తిరుగుతా ఉంటున్నా ఇప్పటికైతే.
అదేలే. ఇప్పుడు మరి ఇప్పుడు కేసీఆర్ ప్రభుత్వం పాలనలో బాగుందా, ఇప్పుడు రేవంత్ రెడ్డి ప్రభుత్వం బాగుంటుంది అనుకుంటుర్రా మీరు? బాగలేకపోతే రేవంత్ రెడ్డి సార్కి ఏమైనా సలహా ఇయ్యదలుచుకుర్రా కష్ట సుఖాల గురించి?
రేవంత్ రెడ్డికి సలహా ఇచ్చేది ఏం లేదు. ఇప్పటిదాకా దగా అయిపోయింది. ఏది కేసీఆర్ నుంచి ఒక్కటే ఒకటి ఏమొచ్చిందంటే 24 గంటల కరెంట్ అంటే రాజశేఖర రెడ్డి ఇచ్చింది, అదేం కొత్త కాదు, అది పాతదే.
అవును, 108 రాజశేఖర రెడ్డి సారే పెట్టిండు అప్పుడు.
అది ఒకటే, అన్నీ ఆయన పెట్టిన. ఒక్కటి రైతు బంధు, ఒక్కటి రైతు బంధు ఒకటి ఇచ్చిండు. అన్నయ్య అన్నీ ఏది ఇవ్వలే, ఇంకా మాకైతే ఇండ్లు ఇవ్వలేదు, రేషన్ కార్డులు ఇవ్వలేదు, ఇప్పుడు దాకా గవర్నమెంట్ ఉద్యోగం ఇవ్వలేదు. రాజశేఖర రెడ్డి హయాంలో ఉన్నాయి ఇక. ఇప్పటిదాకా ఇంకా ఏది రాలేదు ఇంకా మాకు. ఏమో ఇప్పుడు ఇలా ఈయన రేవంత్ రెడ్డి వచ్చి మరి బీదలకు వాళ్ళకు వీళ్ళకి అంటారు, తెల్ల రేషన్ కార్డు ఉన్నోళ్ళకి అంటున్నాడు. ఇక ఆయన ఏం చేస్తాడో మరి. మాకు గవర్నమెంట్ జాబులు ఉన్న పేదోళ్ళకు కూడా తల్లిదండ్రులకు ఇస్తే ఇంకా చాలా మంచిది. మళ్ళీసారికి అట్లా కూడా గెలుస్తాడు.
గెలుస్తాడు అది.
ఎట్లా అంటే గవర్నమెంట్ జాబ్ ఉన్నోళ్ళు తల్లిదండ్రులకు తీసేయకుండా వాళ్ళకు కూడా ఇస్తున్న జీతం అని చెప్పి వాళ్ళ తల్లిదండ్రులకు ఇస్తే ఖచ్చితంగా మళ్ళీ కాంగ్రెసే గెలుస్తుంది.
అది
మళ్ళీ ఇప్పుడు కూడా ఇన్ని హామీలు కూడా ఇవ్వద్దు.
ఇయ్యొద్దు.
ఇప్పుడు ఏం చేస్తున్నారంటే బస్సులలో ఇవ్వగానే సీట్లలో పడతలేరు మనుషులు.
అవును.
అప్పుడేమో ఆటోలలో పట్టపోయేది, ఇప్పుడేమో బస్సులలో పడతలేరు ఫ్రీ అంటే. ఎక్కడికి వెళ్ళాలంటే ఆ దేవరకొండ నలుగురికి వెళ్ళి వచ్చి అంటే చార్మినార్ కాడ ఛాయ్ అయిపోతున్నారట.
ఇక అది ఎక్కడి న్యాయం, ఎక్కడి పాపం.
బస్ కండక్టర్ను దింపు దింపు అంటే జర ఆడ దింపుతామంటే చెంప పట్టి కొరికినట్టు ఆమె.
ఓయమ్మో ఒక ఆడవాళ్ళ జోలికి పోతట్లేదే బస్సు.
ఇవాళ రేపు ఆడోళ్ళ జోలికి పోయే కాలం లేదు. ఆడోళ్ళు మన మీద పడితేనేమో వాళ్ళది ఏ తప్పుండదు.
ఏ తప్పు లేదు, మనం పడితే మాత్రం గుద్దుడే.
వాళ్ళనేమో జర్రాని అన్నమనుకో, అగో నన్ను చిడాయించుండని ఆయన వెంట పడి ఆయన అడ్డగునే మాటలు వేస్తూనే ఉంటారు.
అయ్యో జుట్టు వీకి ఆయన గుంజి బయట వేస్తారు.
ఇక వాళ్ళకి అడ్డమే లేదు. పోలీసు వాళ్ళు కూడా ఏం చేసినా ఏమ్రా అంటారు.
అంతే.
మరి అమ్మగారు పోయి ఆయన మీద పడితేనేమో సప్పుడు చేయరు అంటారు.
ఆడవాళ్ళు పడితేనేమో అయ్యో పాపం, మగోడు పడితేనేమో వామ్మో ఓ నాయనో అంటారు ఇక.
ఇది అయితే వాస్తవానికి వీళ్ళకు కూడా ఈడు మించిపోయి కూడా అది చేస్తారు. వాళ్ళకు 17, 16 ఏళ్ళ పెళ్లి చేస్తేనే నిమ్మడం. కానీ ఈ చట్టం నాకు మంచిగా అనిపిస్తలేదు. ఎట్లా అంటే చదువుపాడు అంగాల్యం ఇదంటారు. కానీ వెనకడికి 7 ఏళ్ళ పిల్లని 8 ఏళ్ళ పిల్లని చేసుకొని ఆ కులక అంటారు అంటారు అని చెప్పి తీసుకొస్తే చిన్నప్పటి నుంచి భయం భక్తి ఉండేది.
అవును.
మా వచ్చి లేవా అల్లుడు అత్త వచ్చి లేవా చెప్పినట్టు ఉండేది.
గౌరవం.
ఇప్పుడు మామ వచ్చా కాలు మీద కాలు వేసుకొని కూర్చుంటారు, ఎవరైనా పెద్దవాళ్ళు వచ్చా కానీ కుర్చీ మీద కూర్చుంటారు.
హాయ్.
ఇక వాళ్ళకు ఇక చెప్తే ఇక వాళ్ళు కూడా ఏమనుకుంటారు కానీ ఇక చిన్న పెద్ద కొంతమందిలో ఉన్నారు, వాళ్ళు కూడా ఉన్నారు.
కొంతమంది ఉర్రు, కొంతమంది ఇలువిస్తలేరు.
కొంతమంది కాలు మీద కాలు వేసుకొని ఆయనకేం భయం అంటారు ఉన్నారు.
ఆయనకేం భయం,
ఇక అమ్మాయి గుడ్డలు కొంతమంది పెద్ద మనిషి వస్తున్నట్టే లేచి ఇస్తారు.
కొంచెం కొద్దిగా ఇలువ ఇస్తారులే.
ఇక అట్లా కొంతమంది ఉన్నారు. ఇక రాజశేఖర రెడ్డి చేసిందంటే ఇప్పటికైతే అమల్లో మంచిగా నడుస్తుంది. ఎన్టీ రామారావు, రాజశేఖర రెడ్డి, ఇక ఇందిరాగాంధీ కాలం నాడు సాని కూడా ఈ రెండు మూడు మంచిగా అనిపించింది. ఇక మరి ఇప్పుడు Congress ప్రభుత్వంలో ఇప్పుడు ఈ రేవంత్ రెడ్డి ఏం చేస్తాడో చూడాలి మరి. ఇక ఇప్పుడు ఇక రైతు బంధు అయితే ఒక్కటి మాత్రం కేసీఆర్ ఇచ్చిండు. ఇక అన్ని డప్పు.
అదే.
ఇక అది వాస్తవాన్ని చెప్పాలంటే.
మరి ఊళ్ళో పిల్లలు, చదువుకున్న పిల్లలు అంతా గారు ఊళ్ళో అరుగుల మీద అవుపడుతురు కానీ మీ పిల్లలు.
వాళ్ళకు కొలువులు లేవు. చేద్దామంటే ఆ వయసు పిల్లలు ఎక్కడ పోయినా కానీ ఏందో అన్నట్టే. ఇంటికి వెళ్ళి బయటికి వెళ్ళి చూడు వయసు. ఆ వయసు పిల్లలు బయటకు పోతే ఒక్కొక్కరు ఇంటితో పొడుగు ఫోన్లు.
ఫోన్లు ఇంత పొడుగుతా.
ఇట్లా పెట్టుకున్నారంటే నా ఫోన్ తోటే నవ్వుతుంటారు. మరి ఆ ఫోన్లో ఏముంటుంది?
సందు సందులో దుకాణం ఆయ్.
ఏం పాడో ఏందో వాళ్ళు ఫోన్లో మాట్లాడుకుంటూనే నవ్వుకుంటూ పోతుంటారు. ఎందుకు నవ్వుతురు అని అంటే వాళ్ళు ఏమంటారు, ఏం లేదు తాత, ఇక చూసుకో.
చూడు.
ఏందిరా ఈ పిల్లలకి ఇట్లా.
ఆయనకు అది నలుగురు పిల్లలు అయినాక తెలుస్తుంది, పెళ్ళి అయ్యి పెళ్ళం గుద్దుతుంటే కిందంగా పైనంగా.
ఇక వాళ్ళకేమన్నది ఇప్పుడు షోకులు, పెళ్ళి అయితే బాగుండని వీళ్ళు చూసిర్రు, పెళ్ళి అయితే బాగుండని వాళ్ళు చూసిర్రు. ఇక మొత్తం తెల్లగా అయిపోతారు, పిల్లలు ఇస్తలేరు ఎవరు. ఏం లాభం?
ఆ బజార్లో బీర్ సీసాలు లెస్తున్నాయి బాటలు అయిందాక అడ్డం.
బీరు ఓయమ్మో పొద్దుముఖాన్ని చూడాలి గిటకెళ్ళి. ఏమి ఇద్దరు ముగ్గురు వస్తారు ఇక లగాంచి ఆడి.
కాదు, ఇంత లోపలికి ఉంది, ఈడ కూడా అమ్ముతున్నారే.
ఆ ఈడ కూడా ఏంది మొత్తం ఊర్రాల ఇప్పుడు బీర్ షాపు.
ఎన్ని ఉంటాయి ఈడ కోట్లు?
ఈడ ఎన్ని ఈడ ఉండేటి మా అంటే ఒక 50 రాకుంటాయి.
50 అంటే ఇంటికి ఒకటి పెట్టిరేమో, ఒక పిల్లగాడు ఉంటే ఇంట్లో ఆయనకొకటి. బియ్యం కార్డులన్నీ అందరికి ఉన్నాయి లేవు కానీ వైన్ షాపులు మాత్రం అందరికీ ఉన్నాయి అంటావు.
వయసులు మాత్రం మంచిగా అమ్ముతారు.
ఇంక చదువుకున్న పిల్లల పని చేత కాదు.
ఇక పొద్దున లేసాడు ఒకడోడు, పక్కనకే లేసుకమే ఇక దానికే ఉరకాలి.
యాడికి?
ఆ చక్కన సీసమ్మటానికి సీసా నేను మరవలేనమ్మా అనుకుంటే ఉరుకుతాడు.
అమ్మో.
ఇక ఒకటే ఉరుకుడు. ఇక అది అంత పోసి అమ్మ సగం అంటే గుట్టుకుమని పోస్తే గుట్టుకుమని ఇంటికి వచ్చి, అమ్మా ఏం చేస్తున్నావు, తే ఏం కూర కమ్మకొన్నావా, తే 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 అమ్మ పొద్దు పోయింది.
ఏయ్ పిల్లగాడు వండి పెట్టిండు, చేసిండు కష్టం.
ఇక నా కొడుకు ఎంతో పనుకోనా కొంతమంది అనుకుంటారు.
అవును, కొంతమంది
అంటే నా కొడుకులు కాదు, నా కొడుకులు చేస్తారు అన్నాడము, నా కొడుకు అయితే మంచిగా చేస్తారు. నా భయానికో భయానికో భక్తికో మంచిగా
కొంతమంది ఉంటారులే, అందరూ ఉంటారు అట్లా. నమస్తే పెద్ద మనిషి, మంచిగా మాట్లాడినావు ప్రభుత్వం గురించి. మరి ఇక వస్తామే, మళ్ళీ రేపు వస్తాం, వస్తాం.
రారి అప్పుడప్పుడు అప్పుడప్పుడు వచ్చి కష్టం నిష్ఠూరం చూసుకొని.
సరేనే, మంచిగా మాట్లాడినావు, thanks.